హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు నాలుగు రకాల స్వీట్ రెసిపీస్ని చేసి చూపిస్తాను. ఈ సమ్మర్లో పిల్లలు స్వీట్ కావాలని అడిగినప్పుడు వీటిలో మీకు నచ్చినవి ఇంట్లో ట్రై చేయండి, ఇష్టంగా తింటారు పిల్లలు. మనం బయట కొనేదానికంటే హెల్తీగా ఇంట్లో చేసి పెట్టడమే మంచిది కదా. మరి ఎలా చేయాలో చూపిస్తాను. వీటిలో మీకు నచ్చినవి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఫస్ట్ బూందీ laddu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ బూందీ laddu చేసుకోవడానికి ఫస్ట్ ఒక కప్పు శనగపిండిని తీసుకొని జల్లించుకుంటున్నానండి. మీరు షాప్లో తెచ్చిన శనగపిండి అనుకోండి, కంపల్సరీ జల్లించండి. నేను షాప్లో కొన్నదే వాడుతున్నాను, అందుకనే జల్లిస్తున్నాను. అదే మీరు పచ్చిశనగపప్పు మిల్లుకిచ్చి పట్టించుకున్నారనుకోండి, అది జల్లించాల్సిన అవసరం లేదు, మెత్తగానే వస్తుంది. షాప్లోదైతే ఈ విధంగా జల్లించుకోండి. ఇప్పుడు చూడండి, మొత్తం జల్లించిన తర్వాత ఇలా నూక నూకగా వస్తుందండి. ఇది ఉండడం వల్ల బూందీ అనేది మనకి పర్ఫెక్ట్గా పడదు, అందుకని జల్లించుకుంటే మంచిది. జల్లించుకున్న తర్వాత చూడండి, శనగపిండి ఎంత మెత్తగా వచ్చిందో. ఈ విధంగా వస్తే బూందీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా జల్లించుకున్న తర్వాత ఈ శనగపిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా జల్లించుకున్న ఈ పిండిలో ఇప్పుడు ఒక్క చిటికెడు వంట సోడా వేసుకోండి. వంట సోడా ఒక చిటికెడే వేయాలండి, ఎక్కువ వేస్తే మళ్ళీ ఆయిల్ లాగేస్తుంది బూందీ మొత్తం. దీంట్లోనే ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆ స్వీట్ అనేది వెగుటుగా లేకుండా ఉంటుంది. ఒక్క చిటికెడే వేయండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు వీటిని ఒకసారి కలపండి. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ మనకి దోశ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా వచ్చేటట్టు కలుపుకోండి. నీళ్లు ఒకటేసారి పోయకుండా ఫస్ట్ కొద్దిగా పోసి మొత్తం కలిపేసి మళ్ళీ కొద్దిగా పోసి కలుపుకోండి. ఇలా కలపడం వల్ల మనకి ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిసిపోతుంది. ఉండలు అనేవే లేకుండా మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసి బాగా కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మరి ఎక్కువ లూజ్గా లేకుండా అలా అని మరీ ఎక్కువ చిక్కగాను లేకుండా ఈ విధంగా దోశ బ్యాటర్ లాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా బాండిల్లో ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ బాగా కాగనివ్వండి. కాగిందా లేదా అని కొద్దిగా ఇలా పిండిని వేసి చూస్తే వెంటనే పైకి వచ్చింది కదా, ఇలా వస్తే బాగా కాగిందని. ఇలా కాగిన తర్వాత ఇలాంటి బూందీ గరిటెలో ఈ విధంగా పోసుకోండి. కొద్ది కొద్దిగా పోసుకొని వేయించుకోవాలండి. మరి ఎక్కువ పోసేసారనుకోండి ఆయిల్కి మరీ ఎక్కువ బూందీ అయిపోయి సరిగా వేగవు. అందుకని ఇలా కొంచెం కొంచెం పోసుకొని వేయించుకోండి. అలాగే ఈ బూందీ గరిటెని కూడా మరీ కిందికి పెట్టకుండా అలా అని మరీ పైకి పెట్టకుండా మీడియంగా ఉండేటట్లు పెట్టండి. బూందీ పర్ఫెక్ట్గా పడుతుంది మీకు. బూందీ గరిటె అనేది మరీ పైకి పెట్టేశారనుకోండి తోకల్లాగా అయిపోతుందండి, బూందీ మొత్తం తోకలు తోకలుగా వస్తుంది. అలా అని మరీ కిందికి పెట్టేశారనుకోండి గరిటె అనేది వేడెక్కి బూందీ సరిగా పడదు. అందుకని మీడియంగా పెట్టుకొని బూందీ వేసుకోండి. ఇలా బూందీ మొత్తం వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక కొన్ని సెకండ్స్ పాటు ఇలా తిప్పుతూ వేయించుకోండి. మనకి బూందీలాగా అంటే కారపు బూందీలాగా బాగా క్రిస్పీగా రాకూడదండి, లైట్గా కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడే తీసేసేయాలి.
ఇప్పుడు చూడండి, కొన్ని సెకండ్స్ పాటు వేయిస్తే మీకు ఈ విధంగా లైట్గా కలర్ మారింది కదా. ఇలా వేగితే సరిపోతుందండి. ఒకటి పట్టుకొని చూడండి, మీకు అర్థమవుతుంది. మరీ మెత్తగాను ఉండకూడదు బూందీ అనేది, అలా అని మరీ క్రిస్పీగాను ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. అలా వేగితే సరిపోతుంది. అలా వేగిన తర్వాత వెంటనే ఆయిల్లో నుంచి బూందీ మొత్తాన్ని తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని ఆయిల్లో ఇలా బూందీలాగా వేసుకొని తీసుకోండి. ఇలా బూందీ మొత్తం వేసుకున్న తర్వాత మీకు ఎక్కడైనా బూందీ ఇలా గడ్డలుగా అనిపించింది అనుకోండి, దాన్ని ఇలా విడదీసేసేయండి. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు గుప్పెళ్ళు బూందీని మిక్సీ జార్లో వేసుకొని నేను ఇక్కడ చూపించినట్లు కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బూందీని మిగతా బూందీలో వేసి మొత్తం బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన బూందీని మిగతా బూందీలో వేసి కలపడం వల్ల మీరు లడ్డూలు చుట్టుకునేటప్పుడు బాగా వస్తాయండి లడ్డూలు అనేవి. ఇలా మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా పోపు గరిటెని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిని వేసి నెయ్యిని పూర్తిగా కరగనివ్వండి. నెయ్యి కరిగిన తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా జీడిపప్పులు వేసుకొని ఈ జీడిపప్పును కూడా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించేసి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేయండి. దీంట్లోనే ఎండు ద్రాక్షాన్ని కూడా రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా తీసుకుని ఈ విధంగా వేయించేసి వీటిని కూడా తీసి పక్కన పెట్టేసి నెయ్యిని కూడా పక్కన పెట్టేయండి. నెయ్యి మనం లాస్ట్లో లడ్డూలు చుట్టుకునేటప్పుడు కలుపుకుందాము. ఇప్పుడు పాకం కోసం బాండిల్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో మీరు ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకుంటారో అదే కప్పుతోటి ఒక కప్పు చక్కెర, ముప్పావు కప్పు నీళ్లు పోసుకొని ఇలా కలుపుతూ చక్కెరని పూర్తిగా కరగనిచ్చి పాకం రానివ్వండి. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు చక్కెర కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు పాకం వచ్చిందండి. పాకం ఎలా రావాలో చూపిస్తాను చూడండి. ఇలా వేళ్లతో పట్టుకొని చూస్తే మీకు తీగ పాకం రావాలి. ఇలా పాకం వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీ మొత్తాన్ని వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, అలాగే డ్రై ఫ్రూట్స్ వేయించిన తర్వాత కొద్దిగా నెయ్యి మిగిలింది కదా, ఆ నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. దీంట్లోనే కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా ఇలా నలిపి వేసేసుకోండి. ఇలా నలిపితే పొడి పొడిగా అయిపోతుంది మీకు. జస్ట్ కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఘాటు ఎక్కువైపోయి laddu టేస్ట్ మారిపోతుంది. అందుకని కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఫస్ట్ మీకు కాస్త లూజ్గా అనిపించినట్లు ఉంటుందండి. బూందీ అనేది షుగర్ సిరప్ని బాగా పీల్ చేసుకొని మీకు గట్టి పడుతుంది. ఇలా కలుపుకునేటప్పుడు దీంట్లో ఒక అర టీ స్పూను యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోండి. యాలకుల్లో నేను చక్కెర వేసి గ్రైండ్ చేశానండి, అందుకని మీకు తెల్లగా అనిపిస్తుంది. యాలకుల పొడి కూడా వేసి బాగా కలిపేయాలి. ఇలా కలుపుతుంటేనే మీకు అర్థమవుతుంది కదా, దగ్గర పడుతూ వస్తుంది, అంటే గట్టి పడుతూ వస్తుంది. ఇలా మొత్తం కలిపేసి మూత పెట్టేసి కొద్దిసేపు అలా పక్కన పెట్టేయండి.
కొద్దిసేపు తర్వాత మూత తీసి చూస్తే మీకు ఈ విధంగా చక్కెర పాకాన్ని మొత్తం బూందీ పీల్చేసుకొని ఉంటుందండి. ఇలా వచ్చిన తర్వాత అంటే గోరువెచ్చగా ఉండాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చేసేసుకోండి. లడ్డూలన్నీ చేసుకున్న తర్వాత బాగా సెట్ అయిపోతాయండి. అంటే laddu అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, గట్టిపడిపోతుంది. ఒకవేళ మీకు లడ్డూలన్నీ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా డ్రైగా అవుతుంది అనిపించింది అనుకోండి, అలాంటప్పుడు బాండిల్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టి లైట్గా వేడి చేసి లడ్డూలు చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో లడ్డూలు. మీరు ఫస్ట్ టైం లడ్డూలు చేసుకోవాలి అంటే కంగారు పడకుండా నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన టిప్స్ను ఉపయోగించి తక్కువ క్వాంటిటీలో ఒకసారి లడ్డూలు చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు రెండవ రెసిపీ వచ్చేసి ragi burelu. బాగా పొంగుతూ మెత్తగా ఉండాలి అంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను రండి. ఈ ragi burelu చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు రాగి పిండి తీసుకోండి. అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఇలా ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు గోధుమ పిండి రెండు కలిపి వేసుకోవడం వల్ల burelu మెత్తగా బాగా వస్తాయి. దీంట్లోనే ఒక్క చిటికెడు సాల్ట్ వేయండి. అలాగే ఒక పావు కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోండి. ఎండు కొబ్బరి లేకపోతే మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకుంటున్నాను. ఇవి వేయించినవి కాదండి, పచ్చివే వేస్తున్నాను. ఎలాగో ఆయిల్లో వేగుతాయి కాబట్టి. ఒకవేళ మీకు నువ్వులు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఇలా కలుపుకునేటప్పుడే దీంట్లో ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోండి. యాలకులలో నేను చక్కెర వేసి గ్రైండ్ చేసుకున్నాను, అందుకని యాలకుల పొడి మీకు వైట్గా కనిపిస్తుందండి. ఇలా అన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకొని బౌల్ని పక్కన పెట్టుకోండి. బెల్లాన్ని కరిగించుకుందాము. ఈ బెల్లం కరిగించుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. మీరు ఏ కప్పుతోటి రాగి పిండి తీసుకుంటారో అదే కప్పుని కొలతగా పెట్టుకొని ఒక కప్పు బెల్లం తురుము వేసుకొని దీంట్లోనే పావు కప్పు నీళ్లు పోసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి జస్ట్ బెల్లాన్ని కరగనివ్వండి. మనకి కరిగితే సరిపోతుందండి, తర్వాత వడగట్టేస్తాం కాబట్టి పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం ఒక కప్పు సరిపోతుందండి. ఒకవేళ మీరు స్వీట్ కొద్దిగా తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తగ్గించుకోండి, కాస్త ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, బెల్లం పూర్తిగా కరిగింది కదా. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం నీళ్ళని ఈ పిండిలోకి ఈ విధంగా వడగట్టేసుకోండి. బెల్లంలో ఏమన్నా నలకలు అలాంటివి ఉన్నా పోతాయి ఈ విధంగా వడగట్టుకోవడం వల్ల. ఇప్పుడు ఇలా పూర్తిగా వడగట్టేసుకున్న తర్వాత ఈ బెల్లం నీళ్ళు అనేవి కొద్దిగా వేడిగా ఉంటాయి కాబట్టి స్పూన్ పెట్టి ఫస్ట్ బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్పూన్ని తీసేసి చేతితోటి బాగా ఇలా ప్రెస్ చేస్తూ కలపండి. పిండి అనేది బాగా కలిసిపోవాలి. ఫస్ట్ కాస్త గట్టిగా ఉంది కదా, ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కొద్దిగా మెత్తటి ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకోండి. నీళ్లు ఒకటేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోండి. మీరు వేడి నీళ్ళైనా తీసుకోవచ్చు, లేదా చల్ల నీళ్ళైనా పోసుకోవచ్చు, ఏ నీళ్ళైనా పర్వాలేదు. అలాగే పిండిని మటుకు మరీ ఎక్కువ గట్టిగా కలుపుకోమాకండి. గట్టిగా కలిపితే మీరు ఆయిల్లో వేసినప్పుడు burelu సరిగా పొంగవండి. కాస్త లూజ్గానే ఉండాలి పిండి అనేది. అలా వచ్చేంత వరకు కలుపుకోండి.
ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మీకు చేతికి అంటుకుంటుంది కలిపేటప్పుడు కూడా, మరీ గట్టిగా కలపొద్దు. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి చేయి కడిగేసుకొని చేతికి అంటుకోకుండా ఉండడం కోసం కొద్దిగా నెయ్యిని చేతికి రాసుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఏదైనా కవర్ పైన వేసి ఈ విధంగా బూరెల్లాగా ఒత్తుకోండి. ఇలా ఒత్తితేనే మీకు అర్థమవుతుంది కదా సాఫ్ట్గా ఉంది పిండి అని. ఈ విధంగా ఉండాలండి పిండి. ఏమాత్రం మీకు కొద్దిగా గట్టిగా అయినా కానీ burelu పొంగవు, అదొకటి గుర్తుపెట్టుకోండి. కొద్దిగా మందంగానే చేసుకోండి, మరీ పల్చగా చేసుకున్నా పొంగకుండా చెక్కల్లాగా ఉంటాయి. ఇలా మీకు ఏ సైజు burelu కావాలనుకుంటున్నారో ఆ సైజులో చేసుకొని వీటిల్ని వేడి వేడి నూనెలో వేసుకొని గరిటతోటి ఇలా బూరి పైకి ఆయిల్ని అంటూ ఉన్నారనుకోండి, మీకు బాగా పొంగుతూ వస్తాయండి. ఆయిల్ మటుకు బాగా వేడిగా ఉండాలి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. చూడండి, బాగా పొంగింది కదా బూరె. ఇలా ఒకటి పైకి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకొని సేమ్ ఇదే విధంగా వేయించుకోవచ్చు. మీకు ఒకవేళ ఇలా రెండు రెండు burelu వేసుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే ఒక బూరె వేసి తీసేసిన తర్వాత మరొక బూరెని వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా బూరెలన్నింటినీ వేసుకోండి. మీకు చూపించడం కోసం నేను ఒక మూడు burelu దాకా వేసి చూపిస్తున్నాను. మీరు ఓన్లీ రాగి పిండితో చేసుకున్నారనుకోండి, కొద్దిగా గట్టిగా ఉంటాయండి. ఆరిన తర్వాత మీకు మెత్తగా ఉండాలి అనుకుంటే ఈ విధంగా రాగి పిండి గోధుమ పిండి రెండు కలిపి చేసుకుంటే మీకు ఆరిన తర్వాత కూడా బూరె అలానే ఉంటుంది, అలాగే మెత్తగా కూడా ఉంటాయి. అలాగే రెండు వైపులా ఇలా కలర్ వస్తే సరిపోతుందండి, మరీ మాడేంత వరకు ఉంచమాకండి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. ఈ burelu నాలాగా మీకు కూడా పర్ఫెక్ట్గా రావాలంటే కొన్ని టిప్స్ చెప్తానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, burelu మెత్తగా ఉండాలి అంటే రాగి పిండికి ఖచ్చితంగా గోధుమ పిండిని వేసుకొని కలుపుకోండి. రెండో టిప్ వచ్చేసి, మీరు పిండిని కలిపినప్పుడు పిండి అనేది గట్టిగా కలుపుకోవద్దు. పిండి గట్టిగా ఉంది అంటే burelu ఆయిల్లో వేసినప్పుడు పొంగకుండా చెక్కల్లాగా అట్లానే ఉండిపోతాయి. అందుకని పిండిని కాస్త లూజ్గానే కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత మీరు బూరెని ఆయిల్లో వేసినప్పుడు సరిగా పొంగలేదనుకోండి, ఆ పిండి గట్టిగా ఉందని అర్థం. అలాంటప్పుడు పిండిలో ఇంకొద్దిగా నీళ్లు పోసి బాగా కలిపి ఇలా బూరెల్లాగా చేసుకోండి, బాగా పొంగుతూ వస్తాయి. మూడవ టిప్ వచ్చేసి, ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడే బాగా పొంగుతూ వస్తాయి burelu. ఈ మూడు టిప్స్ని ఫాలో అవుతూ చేయండి, నాకు వచ్చినట్లు మీకు కూడా చక్కగా వస్తాయి burelu. ఇలా చేసుకుని బూరెల్ని బాగా ఆరనిచ్చేసి ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఒక టెన్ డేస్ వరకు ఉంటాయి. చాలా మెత్తగా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఇప్పుడు మూడవ రెసిపీగా బెల్లము డ్రై ఫ్రూట్స్ కలిపి లడ్డూలు చేసి చూపిస్తాను. మంచి హెల్దీ రెసిపీ అండి, పిల్లలకి ఖచ్చితంగా చేసి పెట్టండి. ఎలా చేయాలో చూడండి. ఈ లడ్డూల కోసం నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని తురిమి పెట్టుకున్నానండి. తురమడానికి మీకు ఇబ్బందిగా అనిపిస్తే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కాస్త కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా తురుముకున్న ఈ పచ్చి కొబ్బరిని నేను ఇక్కడ బౌల్లో వేసి కొలుచుకుంటున్నానండి, ఎన్ని కప్పులు వస్తుంది అని. ఎందుకంటే మనకు వచ్చిన కప్పుల్ని బట్టి బెల్లం వేసుకోవాలి, అందుకని బెల్లం తీసుకోవడానికి ఒకసారి కొలుచుకుంటే బాగుంటుంది. నాకు ఇక్కడ పచ్చి కొబ్బరి రెండు కప్పులు వచ్చిందండి నేను తీసుకున్న కప్పుతోటి. ఇలా పచ్చి కొబ్బరిని మీ దగ్గర ఎలాంటి గిన్నెలు ఉన్నా సరే వాటితో కొలుచుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కరిగించండి. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పులు, రెండు టేబుల్ స్పూన్లు బాదం పప్పులు, రెండు టేబుల్ స్పూన్లు పిస్తా పప్పులు, రెండు టేబుల్ స్పూన్లు పంప్కిన్ సీడ్స్, రెండు టేబుల్ స్పూన్లు సన్ఫ్లవర్ సీడ్స్, రెండు టేబుల్ స్పూన్లు పుచ్చగింజలు, దీంట్లోనే వాల్నట్స్ కూడా ఒక నాలుగైదు దాకా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి మాడకుండా అన్ని దోరగా వేయించుకోండి. దీంతో పాటు మీరు నువ్వులు కావాలన్నా వేసుకోవచ్చు, పూల్ మఖానా కావాలన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, డ్రై ఫ్రూట్స్ అనేవి ఇలా లైట్గా వేగిన తర్వాత లాస్ట్గా గసగసాలు ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకొని వేయించుకోండి. గసగసాలు తొందరగానే వేగిపోతాయి కాబట్టి మీరు స్టవ్ ఆఫ్ చేసి వేయించిన ఆ వేడికి వేగిపోతాయి. ఇప్పుడు అన్నీ వేగాయండి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఏదైనా ప్లేట్లోకి తీసుకోండి. వీటిని కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకోవాలి. ఇవి కొద్దిగా చల్లారాయి అనుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక ఆరేడు దాకా యాలకులు వేసుకొని దీంట్లోనే ముందుగా వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మనకి పంటి కింద అవి అక్కడక్కడ పలుకులు తగులుతూ ఉంటే బాగుంటుంది కదా, అందుకని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. లేదు మీ పిల్లలు సరిగా తినరు అలా చేస్తే అనుకుంటే మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక మూడు నాలుగు సార్లు పల్స్ ఇచ్చారంటే మీకు ఈ విధంగా గ్రైండ్ అయిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్న ప్యాన్లోకి తురుముకున్న కొబ్బరి మొత్తాన్ని వేసుకోండి. దీంట్లోనే బెల్లం కూడా వేసుకుందామండి. మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుముని కొలుచుకున్నామో అదే కప్పుతోటి కొలుచుకొని ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. ఇలా డైరెక్ట్గా వేస్తే నలకలు ఏమన్నా ఉంటాయేమో అని మీకు డౌట్ రావచ్చు. నేను ఆల్రెడీ ఈ బెల్లాన్ని వాడున్నానండి, ఫ్రెష్గా బాగుంది, నలకలు ఏం లేవు, అందుకని డైరెక్ట్గా వేసుకున్నాను. మీకు బెల్లం ఇలా వేసుకోవడం ఇష్టం లేకపోతే బెల్లంలో కొద్దిగా నీళ్లు పోసేసి స్టవ్ పైన పెట్టి బెల్లం పూర్తిగా కరగనిచ్చేసిన తర్వాత వడగట్టి వేసుకోండి. అలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉండండి. బెల్లం మొత్తం కరిగి మనకి ముద్దకు వచ్చేస్తుంది. అలా వచ్చిందాకా మీరు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ముద్దలాగా వస్తుందండి. కొద్దిగా చెక్ చేసుకోండి, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉంటే మీకు అర్థమవుతుంది. చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసి ఇలా కొంచెం తీసుకొని బాల్ లాగా చేసుకోవాలి. బాగా కాలుతుంది కాబట్టి కొద్దిగా నిదానంగా ఒక స్పూన్ పెట్టి కొద్దిగా తీసుకొని కాస్త చల్లారిన తర్వాత ఇలా ఉండలాగా చేస్తే మీకు ఉండలాగా వస్తుందండి. ఇలా వచ్చింది అంటే కరెక్ట్గా వచ్చినట్లు. ఇలా వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా మిక్సీకి వేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని మొత్తాన్ని వేసి బాగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే డ్రై ఫ్రూట్స్ పొడి వేసుకొని కలుపుకోండి. ఎందుకంటే మరీ వేడి ఎక్కువైపోయింది అనుకోండి, మీకు ఉండకొచ్చేసిన తర్వాత లడ్డూలు అనేవి కాస్త డ్రైగా వచ్చేస్తాయి. అంటే పాకము ఎక్కువైనట్లు అయ్యి కొద్దిగా డ్రైగా ఉంటాయి. అందుకని ఇలా ఉండలాగా వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని వేసుకొని కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలిసిపోయింది అనుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కాస్త చల్లారనివ్వండి. వేడి మీదే ఉండ జుట్టేశారనుకోండి మీకు చెయ్యి కాలుతుంది, బాగా వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యిని రాసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. అంటే మరీ పెద్దవి కాకుండా అలా అని మరీ చిన్నవి కాకుండా ఇలా మీడియంగా చేసి పెట్టుకోండి. ఈ లడ్డూలని ముఖ్యంగా వయసు వచ్చిన పిల్లలకి రోజు ఒకటి చొప్పున ఇవ్వండి. ఇప్పుడు మరి పీసీఓడీలని, థైరాయిడ్స్ అని ఇవన్నీ ఎక్కువ అయిపోతున్నాయి కదా పిల్లలకి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఇలాంటివన్నీ నిదానంగా తగ్గిపోతాయండి. మరీ ఎక్కువ లడ్డూలు చేసుకోకుండా ఒక పది రోజులకి అలా చేసి పెట్టుకొని అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొద్దిగా చేసి పెట్టుకోండి. ఒకటేసారి ఎక్కువ చేసుకున్నా కానీ ఎక్కువ రోజులు స్టోర్ చేసుకున్నా కానీ అంత బాగుండవు. ఇలా అన్ని లడ్డూలు చేసుకున్న తర్వాత కొద్దిగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోండి. రోజుకు ఒక్క laddu చొప్పున ఇవ్వండి. ఇప్పుడు నాలుగో రెసిపీగా కొబ్బరి శనగపిండి కలిపి barfi చేసి చూపిస్తాను. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో రండి చూద్దురుగాని. ఈ barfi చేసుకోవడానికి ముందుగా ప్లేట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని ప్లేట్ మొత్తానికి అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా నెయ్యిని రాసుకోవడం వల్ల అడుగున అంటుకోకుండా ఉంటుంది. ఇలా ప్లేట్ మొత్తానికి నెయ్యిని రాసి ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండిల్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత దీంట్లో ఒక కప్పు శనగపిండి వేసుకోండి. ఈ శనగపిండిని బాగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇలా నిదానంగా కలుపుతూ వేయిస్తే బాగా వేగుతుంది. అలాగని మాడనివ్వద్దండి. శనగపిండి లైట్గా మాడినా కానీ మనకి ఆ టేస్ట్ మారిపోతుంది. శనగపిండి నేతిలో బాగా వేగిందంటే మీకు స్మెల్ తెలిసిపోతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. అంటే సుమారుగా ఒక నాలుగైదు నిమిషాలన్నా లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు శనగపిండి వేగిందండి. ఇలా వేగాలి. వేగితే మీకు మంచి స్మెల్ వస్తుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన శనగపిండిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే బాండిల్లో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. మీరు ఏ కప్పుతో శనగపిండి తీసుకుంటారో అదే కప్పుతోటి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, ఒకటిన్నర కప్పు చక్కెర వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు కాచి చల్లార్చుకున్న పాలు పోసుకోండి. మీరు పచ్చి పాలైనా పోసుకోవచ్చు, పర్వాలేదు, కానీ కాచి చల్లార్చుకొని పోసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ పాలు కూడా పోసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుతూ ఉడికించండి. ఈ పాలల్లో ఈ కొబ్బరి అనేది బాగా ఉడుకుతుంది. అలాగే చక్కెర మొత్తం కలిసిపోయి కొద్దిగా ఈ విధంగా మీకు లూజ్గా అవుతుందండి. మీరు కలుపుతూ ఉన్నారంటే గట్టిపడుతూ వస్తుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. అలాగే కొబ్బరిని కూడా నేను మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసేసి వేసానండి. మీరు కావాలంటే సన్నగా తురుమైనా వేసుకోవచ్చు. ఇలా కలుపుతున్నప్పుడు ఈ చుట్టుపక్కల బాండిలకి కొద్దిగా అంటుకున్నట్లు ఉంటుంది. దాన్ని కూడా గరిటెతోటి ఈ విధంగా తీసేసి కలుపుకుంటూ ఉండాలి.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా బాగా కలిపేసిన తర్వాత కొద్దిగా చిక్కబడింది కదా, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ శనగపిండిని ఒకటేసారి పోయకుండా ఒక రెండు మూడు సార్లుగా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. శనగపిండి ఎక్కడైనా ఉండలు ఉందనుకోండి, మీరు కలుపుతూ ఉన్నారంటే ఆ ఉండలు కూడా పోయి బాగా కలిసిపోతుంది. అందుకని ఒకటేసారి పిండి మొత్తం పోయకుండా కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోండి. ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యిని వేసుకొని కలుపుతూ ఉండాలండి. సుమారుగా మీకు ఒక ఇరవై నిమిషాలన్నా టైం పడుతుంది ఇది మొత్తం అవడానికి. మధ్య మధ్యలో ఇలా కొద్దిగా నెయ్యిని వేసుకొని కలుపుకుంటూనే ఉండాలి. ఈ బాండిలకి చుట్టుపక్కల అంటుకున్న దాన్ని గరిటెతోటి ఈ విధంగా అనుకుంటూ కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఒక పది నిమిషాల తర్వాత ఇలా కాస్త గట్టి పడుతుందండి. ఇలా వచ్చినప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోండి. యాలకుల్లో నేను చక్కెర వేసి గ్రైండ్ చేశాను, అందువల్ల ఇలా తెల్లగా కనిపిస్తుంది మీకు. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మీకు ప్యాన్కి అంటుకోకుండా వస్తుంది. అలా వచ్చేంత వరకు కలపండి. మధ్య మధ్యలో ఇలా కొద్దిగా నెయ్యిని వేసుకొని కలుపుతూనే ఉండాలి. నెయ్యి వచ్చేసి ఒక పావు కప్పు దాకా పడుతుంది మీకు. కొంతమందికి నెయ్యి పడదు కదా, అలా నెయ్యి మాకు పడదు అనుకునే వాళ్ళు నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కానీ ఆయిల్ కంటే స్వీట్స్లో నెయ్యే బాగుంటుంది కదా టేస్ట్. మీకు నచ్చింది వేసుకొని చేసుకోండి. ఇది ఆల్మోస్ట్ దగ్గర పడిపోయిందండి. చూడండి, ఈ విధంగా ఉడకాలి. మీకు ఇంకా ఈజీగా అర్థమవడం కోసం చెప్తున్నాను. కొద్దిగా స్పూన్తో ఇలా తీసుకోండి. స్పూన్తో తీసుకొని మీరు రౌండ్ బాల్ లాగా చేస్తే ఈ విధంగా రావాలి. ఇలా వచ్చింది అంటే మీకు పర్ఫెక్ట్గా రెడీ అయిందని. ఇలా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మొత్తాన్ని మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకోండి. మీరు ఈ barfi అనేది బాగా సాఫ్ట్గా ఉండాలి అంటే నేను ఇక్కడ చూపించినట్లు చేసుకుంటే సరిపోతుందండి, సాఫ్ట్గా ఉంటుంది. లేదు కొద్దిగా గట్టిగా ఉండాలి అంటే ఇంకొక రెండు మూడు నిమిషాలు ఆ వేడి మీదే కలుపుతూ ఉన్నారంటే ఇంకాస్త గట్టి పడుతుంది. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఇలా barfi మొత్తం వేసుకున్న తర్వాత అంత ఈక్వల్గా వచ్చేటట్లు ఈ విధంగా సర్దుకోండి. ఇలా సర్దుకున్న తర్వాత దీన్ని బాగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆరిందండి. నేను ఇక్కడ ముక్కలుగా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్ ముక్కలు కట్ చేసుకోండి. ఈజీగా కట్ అయిపోతుంది. చాలా సాఫ్ట్గా బాగుంటుంది టేస్ట్. మీరు కొబ్బరితోటి barfi చేయాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చేసుకోవడం కూడా చాలా తేలికండి. కాస్త మీరు ఆ పాకం వచ్చేదాకా చూసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్లు మెత్తగా బాగుంటాయండి. మీ పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగితే ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకొని బాగా ఆరిన తర్వాత స్టోర్ చేసి పెట్టుకోండి. మీకు ఒక పదిహేను ఇరవై రోజుల వరకు ఉంటాయండి. దీంట్లో మీకు ఇంకా కావాలంటే డ్రై ఫ్రూట్స్ అంటే బాదం పప్పు, జీడిపప్పుని పౌడర్ చేసి అయినా వేసుకోవచ్చండి, బాగుంటుంది అలా చేసుకున్నా కానీ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే కూడా. చూడండి, మీకు తుంచి చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మరి చూసారు కదండి నాలుగు రకాల స్వీట్ రెసిపీస్. వీటిలో మీకు నచ్చినవి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.